టౌన్లో ఉన్నటువంటి అన్ని రెస్టారెంట్లు మీరు పరిశీలించాలా. అధికారులు పరిశీలించి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వెంటనే మీరు వారానికి ఒక టైం తీసుకొని ప్రతి వారంలోనూ ఒక రెస్టారెంట్ మీరు పరిశీలించి ఏం జరుగుతుందని తెలియని బాధ్యత మీకుంది. ఎందుకంటే జనం ఇచ్చే పనులతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. జనము అదే తిండి తినే జనము ఆ హోటల్లో బిల్లు కడితే దానికి ట్యాక్స్ వస్తుంది ప్రభుత్వానికి. ఆ ట్యాక్సే మీ జీతం, దానికన్నా న్యాయం చేయండి. ఆ జీతం తీసుకున్న ప్రజల యొక్క ఆరోగ్యాలు కాపాడే బాధ్యత మీ మీద లేదా? బాధ్యత ఉంది. కాబట్టి మేము చెప్పడం ఏమంటే మీ దృష్టి తెచ్చే బాధ్యతలు మాత్రం మా దగ్గర అధికారులు ఉండవు. కానీ ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కూడా వాళ్ళ ఒత్తాసు పలుకుతూ వారు చెప్పిన వాళ్ళకి బిల్లులు తీసుకోవద్దు, పార్సల్ పంపి అని చెప్తుంటే వాళ్లకు పార్సల్ పోతుంటే అది రాజకీయ అధికారంలో ఉండే వాళ్ళకి, లీడర్లకు వాళ్ళు ఏమీ దీన్ని మాట్లాడరు. మేమే మాట్లాడుతున్నామంటే మేము జనంలో ఉన్నాం, జనంలో చైతన్యం చేస్తున్నాం, అన్ని విషయాలు పరిశీలిస్తున్నాం. అనంతపురం టౌన్లో జరుగుతున్నటువంటి ఈ రెస్టారెంట్ అక్రమాలు, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి, వాళ్ళు చేసినటువంటి దోపిడీ, ఇవన్నీ కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. కాబట్టి అయా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు, మేడం గారు, మీరు దయచేసి చెప్తున్నాం, రేపు ముత్యాల రెడ్డి హోటల్ మీరు పరిశీలించి ఆ హోటల్ ఈ హోటల్ సీజ్ చేస్తే మిగతా వాళ్ళకి కొంచెం జ్ఞానం అని వస్తుంది, నాణ్యమైన ఫుడ్ అయినా పెడతారు. ఆ సహాయం మీరు చేయాలని చెప్పి మేము మా తరఫున డిమాండ్ చేస్తున్నాం.